ఏ ఆలోచన వద్దు. మీలో ఒక పరమాత్ముడు ఉన్నాడు మిత్రులారా. ఆ ఆత్మను పట్టుకొని శ్వాసను పట్టుకోండి, మనసును పట్టుకోబాకండి. మనసు చంచలమైనది. మనసు ఒకసారి ఉన్నట్టుగా ఒకసారి ఉండదు. శ్వాస మీద ధ్యాస, ప్రేమ గల శ్వాసను పీల్చండి. మీలో ఉన్న కోపాన్ని వదిలేయండి మిత్రులారా. ప్రేమను పీల్చండి, ఈర్ష్యను వదిలేయండి. ప్రేమను పీల్చండి, అసూయ వదిలేయండి. మీ కన్న తల్లిదండ్రులను ప్రేమించండి. రోజుకు ఒక్కసారైనా సరే మీ తల్లిదండ్రులను దగ్గర తీసుకుని పలకరించండి. నిద్ర లెగవంగానే భూమాతకి దండం పెట్టుకొని తల్లిదండ్రుల పాదాలకి దండం పెట్టుకుని మిత్రులారా. కష్టాల్లో వ్యాధులతో ఉన్న ఆత్మలందరినీ కాపాడండి, ప్రేమించండి. అన్నదమ్ముల ప్రేమత్వంతో కలిసి ఉండండి, అక్కచెల్లెళ్ళ ప్రేమత్వంతో కలిసి ఉండండి. ప్రతి ఒక్కరు మన ఆత్మ బంధువులు. మనం ఈ భూమి నుంచి తీసుకెళ్లేది ఏమీ లేదు. మూగ జీవాలకు ఆహారాన్ని అందించండి, పక్షుడికి ఆహారాన్ని అందించండి. చెట్లకు రోజు ఒక చెట్టుకైనా నీళ్లు పోయండి. మూగ జీవాలకు ఆహారాన్ని అందించండి. ఎవరిని వదలవద్దు. మీలోకి మీరు అంతర్ముఖ ప్రయాణం చేస్తున్నారు. ఎన్నో ఆత్మలు బాధపడుతున్నాయి. ఎంతో మంది బిడ్డలను కన్నాము, ఎంతో చదివించాము, ఎంతో లాలిచ్చాము. ఈరోజు ఉద్యోగాలు చేసుకుంటూ తల్లిదండ్రులు ఒక్కరోజు కూడా పలకరించి పలకరిపోతుంటే వాళ్ళ ఆత్మలు ఎంత బాధపడుతున్నాయో. అత్తమామల్ని ప్రేమించండి, తల్లిదండ్రుల్ని ప్రేమించండి, అక్కల్ని ప్రేమించండి, చెల్లెల్ని ప్రేమించండి, బావల్ని ప్రేమించండి, మేనమామల్ని ప్రేమించండి. ప్రతి ఆత్మని ప్రేమతత్వంతో ఉండండి. ఎవరి మీద ఈర్ష్య లేదు, ద్వేషం లేదు. సార్ మనకు నేర్పిన సందేశం మామూలు సందేశం. మనకి ఏ కోరికలు వద్దు, ఏ అసూయ వద్దు, ఏ కోపతాపాలు వద్దు. గతంలో ఏదైనా మీరు చేస్తుంటే మీ మనసు ఈ క్షణం నుంచి వాళ్ళ క్షమాపణ చెప్పుకొని వదిలేసేయండి. ప్రేమగా ఉండండి, ప్రతి ఆత్మతో ప్రేమగా ఉండండి. పలకరించండి, ఒకటికి మూడు సార్లు పలకరించండి. గతంలో మీరు మానేసిన వాళ్ళందరినీ మూడు సార్లు పలకరించండి. ప్రేమతో చూడండి. మీకు ఎంత ఎదుగుతారో, ఎంత వైభవంగా ఉంటారో. ఏ అనారోగ్యాలు మనకు రావు. మన పాపాలే మన రోగాలు, పత్రిసారి చెప్పారు. మన పుణ్యాలే మన యోగాలు. మనం చేసేదంతా కూడా పుణ్యము. ఇక్కడ అయిపోయిన తర్వాత, తీరిన తర్వాత.